SLBC టన్నెల్లో సహాయక చర్యలు 23వ రోజుకు చేరుకున్నాయి. ప్రస్తుతం D2 నుంచి D1 వరకు తవ్వకాలు కొనసాగుతున్నాయి. TBM Mission శకలాలు రెస్క్యూ ఆపరేషన్కు అడ్డంగా మారాయి. ఈ శకలాలను ప్లాస్మా కట్టర్తో తొలగించే ప్రయత్నం జరుగుతుంది. ఎండ్ పాయింట్ సమీప ప్రాంతం ప్రమాదకరంగా ఉండటంతో ఎండ్ పాయింట్ నుంచి 50 మీటర్ల ముందు వరకు డేంజర్ జోన్గా ప్రకటించారు. ఈ డేంజర్ జోన్లోకి సిబ్బందిని ప్రవేశించకుండా ఆదేశాలు జారీ చేశారు. రోబోటిక్ పద్ధతులను ఉపయోగించి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. లిక్విడ్ రింగ్ వాక్యూమ్ను లోపలికి పంపించి శకలాలను తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. 21 రోజులుగా దేశంలోనే నిష్ణాతులైన వివిధ ఏజెన్సీల సహాయంతో సొరంగంలో కూరుకుపోయిన కార్మికుల కోసం వెతుకుతున్నారు. Disaster management special chief secretary Arvind Kumar సొరంగంలోని పరిస్థితులపై ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహించి సొరంగంలో జరుగుతున్న సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. SLBC టన్నెల్లో జరుగుతున్న రెస్క్యూ ఆపరేషన్ మరో 2 రోజుల్లో ముగిసే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఉపయోగిస్తున్న యంత్రాలు మట్టిని వేగంగా, సమర్థవంతంగా తొలగిస్తున్నాయని చెబుతున్నారు. D1, D2ల వద్ద ఇప్పటికే Singareni, Hydraa, rat hole miners, NDRF బృందాలు 4 మీటర్ల లోతులో మట్టిని తొలగించే పనిలో నిమగ్నమయ్యాయి. టన్నెల్ బోరింగ్ మిషన్ భాగాలను కట్ చేసి బయటకు పంపిస్తున్నారు. ఈ క్రమంలోనే లోపల రెస్క్యూ ఆపరేషన్ కాస్త ఆలస్యంగా నడుస్తుంది. కార్మికులు తవ్విన మట్టిని ఎప్పటికప్పుడు బయటకి తరలిస్తున్నారు. ఇప్పటి వరకు ఒకే మృతదేహం బయటపడింది. మిగతా మృతదేహాల కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది.